ఏ ఏ అన్నదమ్ములు మంచిది.
అరే అరే ఒక బాక్స్ తీసుకోరా సార్. ఏ కేజీఎఫ్, అరే తమ్ముడు తెలిపి
నాలుగు నెలలు.
కేజీఎఫ్ స్టోరీ.
కాదు కాదు, చెప్పిన తర్వాత అర్థమైంది ఏంటంటే నాకన్నా పెద్ద స్టోరీ ఉంది, నాకన్నా పెద్ద స్టోరీ ఉంది.
మన లైఫ్లో చాలామంది వస్తారు, కానీ కొద్దిమంది మాత్రమే మనతో పాటు ఉంటారు. పిల్లలప్పుడు మనకి ఫ్రెండ్స్ అంటే ఆట కోసం, కాలేజీలో ఫన్ కోసం. కానీ అసలు లైఫ్ స్టార్ట్ అయిన తర్వాతే ఫ్రెండ్షిప్ వాల్యూ ఏంటో అర్థమవుతుంది. ఎందుకంటే అప్పుడు మన దగ్గర టైం ఉండదు, ఎనర్జీ ఉండదు, ఓపిక కూడా ఉండదు. అలాంటి టైంలో కూడా రామామ బయటకు వెళ్దాం అని చెప్పేవాడే నీ రియల్ ఫ్రెండ్. ఈ వీడియోలో మీకు ఒకటే చెప్తా, దానికి ముందు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో, ఇలాంటివి నీకోసం తీసుకొస్తా. ఫ్రెండ్షిప్ అనేది రోజు మాట్లాడడం కాదు, రోజు కలవడం కూడా కాదు. ఎంత గ్యాప్ వచ్చినా మళ్ళీ కలిసినప్పుడు మధ్యలో ఏమీ జరగనట్టు అదే వైబ్ ఉంటే అదే ట్రూ ఫ్రెండ్షిప్. మన ఫ్రెండ్స్తో మనం ఉన్నప్పుడు మన బలాలు బయటపడతాయి, మన బలహీనతలు కూడా బయటపడతాయి. ఒకడు జాబ్లో సెటిల్ అవుతాడు, ఒకడు స్ట్రగుల్ అవుతుంటాడు, ఒకడు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో ఉంటాడు. కానీ అందరూ కలిసినప్పుడు ఏ స్టేటస్ ఉండదు, ఏ కంపారిజన్ ఉండదు, ఏ టెన్షన్ ఉండదు. అక్కడ ఉండేది ఒక్కటే ఫ్రెండ్షిప్. కొన్నిసార్లు మనం సైలెంట్ అయిపోతాం, రీజన్ చెప్పకుండా డిసప్పియర్ అవుతాం. అప్పుడు క్వశ్చన్ అడగకుండా, ఎక్స్ప్లెనేషన్ అడగకుండా నీకు ఎప్పుడు కావాలన్నా నేనున్నా అని ఫీల్ ఇచ్చేవాడే ఫ్రెండ్. ఫ్రెండ్షిప్ అంటే హెల్ప్ అడిగినప్పుడు చేయడం కాదు, హెల్ప్ అడగకపోయినా నీ సిచ్యువేషన్ అర్థం చేసుకోవడం, నీ ఫేస్ చూసి ఏం బాగాలేదు కదా అని అడగడం. మనం నవ్వినప్పుడు అందరూ ఉంటారు, కానీ మనం కింద పడినప్పుడు మనతో పాటు కూర్చుని నవ్వు తెప్పించేవాడే మన ఫ్రెండ్.
కుక్కతో కుక్కలు ఆడుకుంటున్నాయి,
ఈ వ్లాగ్లో మీరు చూస్తున్నది జస్ట్ ఫన్ మూమెంట్స్ కాదు, మెమోరీస్ కాదు, ఇవి ఫ్యూచర్లో బలంగా పాతుకుపోయే జ్ఞాపకాలు.
డాగేస్తో డాగ్స్.
రేపు ఎవరి లైఫ్ ఎక్కడికి వెళ్ళినా ఈ మూమెంట్స్ మాత్రం అందరినీ మళ్ళీ ఒక చోటికి తీసుకొస్తాయి. చివరిగా ఒక మాట, ఫ్రెండ్స్ అంటే నెంబర్స్ కాదు, ఫ్రెండ్స్ అంటే నీ ఫోన్లో ఉండే కాంటాక్ట్స్ లిస్టు కూడా కాదు. నీ లైఫ్లో నీకు పీస్ ఇచ్చేవాళ్ళు, నీ ఫెయిల్యూర్ని జడ్జ్ చేయని వాళ్ళు, నీ సక్సెస్కి జలసీ కాకుండా హ్యాపీగా సూపర్ మామ అని అనేవాళ్ళు. మన జీవితానికి ఇది చాలు. ఈ వ్లాగ్ చూసే ప్రతి ఒక్కరికి నీ రియల్ ఫ్రెండ్స్ గుర్తొస్తే వాళ్ళకి షేర్ చేయమామా, అదే ఈ వీడియో సక్సెస్.